Welcome to Mana T V. Kurnool జిల్లా ఎమ్మిగనూరు డిఎస్పీగా గ్రూప్ వన్ అధికారిని ఎం.ఎన్.భార్గవి బాధ్యతలు చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకు చెందిన ఆమె పీటీసీలో ట్రైనింగ్ తీసుకుని నేరుగా ఎమ్మిగనూరుకు పోస్టింగ్ వచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరులోని డీఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం భార్గవి మీడియాతో మాట్లాడుతూ ఈ సబ్ డివిజన్లోని ప్రధాన సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేస్తారని ఆమె పేర్కొన్నారు.
పేరు భార్గవి అండి. నా నేటివ్ వచ్చేసి తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నాకు ఇది ఫస్ట్ పోస్టింగ్. మన పీటీసీ నుంచి ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి రిలీవ్ అయ్యి ఇప్పుడు ఇక్కడ ఎస్డిపిఓ ఎమ్మిగనూరుకి ఛార్జ్ తీసుకున్నాను ఈరోజు. ఇక్కడ ఈ సబ్ డివిజన్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయో అదే ఇప్పుడు మన సిఐస్ ఎస్ఐతో అందరితో మాట్లాడుతున్నాము. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది క్షుణ్ణంగా కనుక్కుని వాటిని నివా నివారించడానికి కృషి చేస్తాము. ప్రజలు కానీ ఇక్కడ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వచ్చి నాతో మాట్లాడవచ్చు. ఏ విధమైన ఇన్హిబిషన్స్ అవసరం లేదు. వాళ్ళకి ఏ ఎటువంటి విధమైన సమస్య ఉన్నా కానీ వచ్చి ఫ్రీగా డిస్కస్ చేయొచ్చు. దాని నివారణకి తగిన కృషి చేస్తాము. ఏమైనా సమస్యలు ఉన్నా కానీ దాన్ని పరిష్కరించడానికి ఏ మా పోలీస్ పరంగా ఏ చర్యలు అయితే తీసుకోవాలో అవన్నీ తీసుకోవడానికి ట్రై చేస్తాము.
మన శాంతి
నెక్స్ట్ ఇంకా ఎవరితోటైనా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎవరైనా లైజన్ అయ్యి ప్రాబ్లమ్స్ ఏమైనా కంట్రోల్ చేయడానికి కూడా తగిన కృషి చేస్తాము.
శాంతి భద్రత.
సబ్ డివిజన్ గురించి ఇప్పుడే సిఐ వాళ్ళందరితో మాట్లాడుతున్నానండి. కొంచెం ఇక్కడున్న రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి చాలామంది వలసలు మైగ్రే మైగ్రేషన్ అది వెళ్తూ ఉంటారు అని అన్నారు. మొత్తం ఎక్కువ కూడా అగ్రికల్చరల్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక్కడ శాంతి భద్రతల దృష్ట్యా తగిన చర్యలు తీసుకుని ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ ఏమైనా బాడీ అఫెన్సెస్ కానీ అవన్నీ తగ్గించడానికి ఏమేమైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ తీసుకుంటాం.